Posani Krishna Murali గారు ఎప్పుడూ కూడా ఒక పద్ధతిగా మాట్లాడేవాడు. ఏ రోజు కూడా పద్ధతి దాటి మాట్లాడింది లేదు.
మీ కొడుకు లోకేష్ లాగా తాగుబోతులు కాదు, నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుబోతు కాదు, నీ కొడుకు లోకేష్ ఆంబోతు కాదు, బేవర్స్ కాదు, లోఫర్ కాదు.
ఒకడు ఒక పార్టీని కబ్జా చేసి అది తీర్పులు అటు ఇటు అటు ఇటు మార్పించి ఆ పార్టీ నాదనే లాగేసుకోవడానికి అమ్మాయిని పంపించాడు, అమ్మాయిని పంపించారు.
లాంటి పవన్ కళ్యాణ్ లాంటి దొంగ కొడుకులు అసలే బసలే ఈ లోకంలో. క్షేమాన్ని పవన్ కళ్యాణ్ సిగ్గులేని నా కొడక.
అల్ ఖైదా అంటే ఎవరు గుర్తొస్తారు మనకి? Bin Laden. Heritage అంటే ఎవరు గుర్తొస్తారు? చంద్రబాబేగా. మనోడు చంద్రబాబు కొడుకు కాదా? వాళ్ళ అయ్య సొమ్ము ఈడిది కాదా? వాళ్ళ అమ్మ సొమ్ము ఈడిది కాదా? వాళ్ళ భార్య సొమ్ము ఈడిది కాదా?
లోకేష్ బాబు తిని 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 ఎంత తింటావయ్యా లోకేష్? పైన మీ తాత ఏడుస్తుంటాడు నీ తిండి తిని చూడలేక.
నువ్వు రాజకీయ నాయకుడివా? పో, బ్రోకర్ కాడివి నువ్వు, లోఫర్ కాడివి నువ్వు. పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే
కుక్క, TV5 కుక్క
కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక.